నాగార్జున సాగర్ కు చెందిన రమావత్ హరికృష్ణ పుట్టినరోజు వేడుకలు సోమవారం అతిథి గృహాల్లో స్నేహితుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో మిత్రులు పాల్గొని హరికృష్ణ పుట్టినరోజు సంబరాలను ఘనంగా నిర్వహించారు. ముందుగా హరికృష్ణకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం హరికృష్ణ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేశారు. హరికృష్ణ మంచి స్నేహశీలి, మృదు స్వభావి అని కొనియాడారు. ఆయన ఉన్నత శిఖరాలను చేరుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మిత్రులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని మిత్రులు కె మల్లికార్జునరావు, శ్యామ్ కుమార్, సాయికృష్ణ, అప్పారావు, గోరంట్ల శివరామప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Happy birthday to you. Happy birthday Ramavath Harikrishna. Happy birthday to you. Happy birthday to you.
మనం పెట్టాలి ఆయనకి.
మేము మేము పట్టాలి. నువ్వు కటింగ్ వర్కే.
నేను కడిగి వరకే మనం పెట్టేది అది.
అది
ఒకరొకరు మనం పెట్టేసి
ఏం కాదులే. నువ్వు నువ్వు రా. టైగర్ కొద్దిగా ముందర మనోడు అరెస్ట్ అయిపోయింది.
ये केक नहीं दिखता सर।
ఒకరొకరు పెట్టేస్తే పని అయిపోతుంది.
అయిపోతుంది.
రైట్ అన్న, బంద్ చేయమన్నా, బంద్ చేసింది.
Right, right, start.
పులి కూడా వచ్చేటట్టు చూడు.
వస్తుంది. Super.
Many many happy returns happy
tiger తినిపించండి.
రమావత్ హరికృష్ణకి జన్మదిన శుభాకాంక్షలు. ఇటువంటి జన్మదిన శుభాకాంక్షలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. వయసులో పెద్దాను కాబట్టి ఆశీర్వదించు, ఏం పర్వాలేదు. Okay okay many many returns.
Thank you, thank you, thank you.
హరికృష్ణకు పుట్టినరోజు శుభాకాంక్షలు. Many more happy returns of the day.
Thank you.
Happy birthday.
Thank you. Thank you.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మా యొక్క మిత్రులు ఎంతో ఘనంగా నా యొక్క పుట్టినరోజు వేడుకలను జరపడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అదేవిధంగా వాళ్ళ ఆశీర్వాదాలు వాళ్ళ ఉండబట్టి ఈరోజు చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. అందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.